మరి మోడీ గారు రెండు స్కాముల్లో ఉన్నారు. కేంద్ర ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం ఎవడు మాట్లాడే దమ్ము ధైర్యం లేక ఏం చేస్తున్నారో నాకైతే తెలీదు. మొదటిది, ఇందిరాగాంధీ గారు బ్యాంకుల్ని జాతీయం చేయడం జరిగింది. 14 బ్యాంకుల్ని ఆయన జాతీయం చేసింది, ప్రైవేట్ బ్యాంకుల్ని జాతీయం చేసింది. ఈ 14 ప్రైవేట్ బ్యాంకులు ఇంకా మిగిలిన బ్యాంకుల నుంచి దాదాపుగా 14.5 లక్షల కోట్ల రూపాయల రుణమాఫీ చేయడం జరిగింది బ్యాంకుల ద్వారా, జాతీయ బ్యాంకుల ద్వారా. ఎవరు చేశారు? కూటమి ప్రభుత్వం. గత 11 సంవత్సరాల్లో 14.5 లక్షల కోట్ల రూపాయలు రుణమాఫీ చేయడం జరిగింది. ఎవరికి చేశారు? రైతులకు చేశారా? కాంగ్రెస్ పార్టీ చేసింది రైతులకి. కానీ బీజేపీ ప్రభుత్వం కోటీశ్వర్లకు చేసింది. ఎవరా కోటీశ్వర్లు? 100 కోట్లు పైబడ్డటువంటి కోటీశ్వర్లు. ఎవరు రుణాలైతే ఎన్పిఐయో వాటన్నిటికీ రుణమాఫీ చేశారు. రుణమాఫీ ఏమన్నా న్యాయంగా చేశారా? లేదు. ప్రతి ఒక్కరి దగ్గర 10% తీసుకున్నారు. దాదాపు 1,00,000 కోట్ల రూపాయలు మింగారు. నేను అడుగుతున్నాను, భారతీయ జనతా పార్టీకి దమ్ముంటే జవాబు చెప్పమని. కేంద్ర ప్రభుత్వాన్ని నిర్మలా సీతారామన్ అడుగుతున్నాను. మరి 1,00,000 కోట్ల రూపాయల అవినీతి జరిగింది, 14.5 లక్షల కోట్ల రూపాయల రుణమాఫీ చేశారు. ఈ డబ్బు ఎవరు తీసుకున్నారు? దేశ ప్రజలందరూ అనుకుంటున్నారు, ఢిల్లీలో ప్రతి ఆఫీసర్ చెప్తున్నాడు వాడు 1,00,000 కోట్లు తిన్నారయ్యా అని. ఏంటి దీనికి? ఎక్కడో 2G స్పెక్ట్రంలో ఎక్కడో ఒక్క రూపాయి తింటే కరుణానిధి కూతుర్ని అరెస్ట్ జైల్లో పెట్టాం, కేంద్ర మంత్రిని జైల్లో పెట్టాం. ఈరోజు 1,00,000 కోట్ల రూపాయలు పైబడి తిన్నటువంటి వాళ్ళని ఏం చేశారు నరేంద్ర మోడీ గారు? మీరు ఇప్పుడు నిజాయితీ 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 అంటారు, ఎక్కడుందా నిజాయితీ? ఇదా నీ నిజాయితీ?